నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పోలీసులు మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న స్మగ్లర్లను వాళ్ళ దారిలోనే వెళ్ళి వాళ్ళనైతే పట్టుకుంటూ ఉన్నారు. తాజాగా జిలీబ్ ఆల్సువైక్లో ఒక ప్రవాసుడు మాదక ద్రవ్యాలు అమ్ముతూ ఉన్నట్లు సమాచారం అందిందనమాట. సమాచారం అందిన వెంటనే పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అనుమతి పొందిన తర్వాత అధికారులు ఒక రహస్య ఆపరేషన్ అయితే నిర్వహించడం జరిగింది. అలాగే ఒక పోలీస్ అధికారి మనం చూసుకుంటే నాకు 3 మాదక ద్రవ్యాల ప్యాకెట్లు కావాలని చెప్పేసి రహస్యంగా సమాచారం పంపించడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడు జిలీబ్ ఆల్సువైక్లో 75 దినార్ల విలువ చేసి 3 ప్యాకెట్ల మాదక ద్రవ్యాలను ఆ యొక్క పోలీస్ అధికారికి ఇవ్వడానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత పోలీసులు అయితే అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత అతని యొక్క రూమ్లోకి వెళ్లి అధికారులు తనిఖీలు చేయగా 17 ప్యాకెట్ల మాదక ద్రవ్యాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. విచారణ సమయంలో నిందితుడు మరొక ప్రవాసుడి తరపున అక్రమ రవాణా చేస్తూ ఉన్నట్లు ఒప్పుకున్నాడు. అలాగే అందిన సమాచారం ఆధారంగా మరొక ప్రవాసుడిని కూడా అరెస్టు చేశామని చెప్పేసి అతను 2 సంవత్సరాలకు పైగా కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు ఉపయోగిస్తూ ఉన్నట్లయితే అంగీకరించడం జరిగింది. కాబట్టి మన చుట్టుపక్కల ఇటువంటి వారు ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.